బయట కొనుక్కు తిందాం 20 రూపాయల భోజనం, అది 20 ఇది 20 అవుతుపోతుంది కూర అన్నాను.
హ్మ్. హ్మ్.
అలాగేనమ్మా.
హ్మ్.
బియ్యం కూడా లేవు అయ్యో నిజంగానే యథార్థంగా అయిపోయినాయి.
అయిపోగొట్టినవా బస్తా బియ్యం?
మరి biryani చేస్తున్నాం కదా, అంతగా అయిపోయినాయి.
హ్మ్. మళ్ళీ అది ఎందుకు చెప్పు గలీజుగా కింద.
నీట్గా ఉందమ్మా, నీట్గా ఉంది కలర్ఫుల్గా. అది ఇవి ఆడు వెళ్ళిపోయాక తీసేస్తాడు, పడుకుంటాడు కదా.
హ్మ్. ఎన్ని రోజులంట ఇంకా జాతర?
రేపు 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 అంటున్నాడు, వాడు ఉండమంటున్నాడు.
హ్మ్.
నా పులుసు దిగుతుంది ఇక్కడ.
<chuckles> పాపం కనకమ్మ నువ్వు.
అప్పుడు చెప్పాను.
ఆ పీసులు తగులుతాయి అట్టు.
అందరూ మనమే పోనీ తిన్నాక ఉంటారు, మళ్ళీ నాకు ఏం పెట్టలేదని అప్పుడే చేస్తారు. అందుకనే కోపం.
<chuckles> కరెక్టే ఆ మాట.
ఇది పెట్టుకో.
తిన్నప్పుడు తిన్నామని చెప్పాలి. ఇది అటుపక్కి.
కాదు సిరుగు వచ్చింది, ఇదిగో ఇది ఉన్నది కదా.
ఆ! ఓకే.
ఓకే
హ్మ్. ఓకే. ఇప్పుడు ఆ పీసులు పీసులు వచ్చినాయి బయటికి.
అంతే,
హ్మ్. దాని కింద అది. ఆ! కొంచెం నడిచేటప్పుడు జాగ్రత్త చూడు.
ఇంకేం కాదు.
ఇంటినే ఫంక్షన్ హాల్ చేసేసి నువ్వు పో.
తోముళ్ళు ఉన్నాయమ్మా, అన్నీ అయిపోయినాయి కానీ తోముళ్ళు లేవు.
ఆ మ్యాట్ ఏంది పడేసానా బయట?
నాటకం ఆడుకో, మడత పెట్టి పెట్టు, ఎప్పుడన్నా ఉంటుంది లోపలికి.
ఆ?
బయట పడేస్తావో కూర తెచ్చుకుంటే
అది దాని పని అయిపోయింది, ఇంకా చీకిపోయింది.
వద్దు, చీకిపోయినా సరే నాకు కావాలి.
ఇల్లు మొత్తం దుమ్ము దుమ్ము అయిద్ది కనకమ్మ దానివల్ల.
నువ్వు కోస్తే ఎంత ఎలా అవుతుంది, కొయ్యకపోతే బాగానే ఉంటుంది.
మిద్దె మీద వేద్దాం.
మిద్దు మీద వర్షానికి ఎండకి తడుస్తుంది
అది పనికిరాదంటే వినవు నా మాట. దాచిపెట్టుకో.
అంతే. ఇది మడత పెట్టి పైన పెట్టేది, లోపల పెట్టేది,
ఉమ్, ఓకే. నేను పెడతలే, వదిలే.
మడత పెట్టేది.
నేను మడత పెడతా, అక్కడ పెట్టే నువ్వు. కొంతసేపు ఆ దుమ్ము దుమ్ములో.
ఏడు తొక్కేసే చూడు మరి వాళ్ళకి ఏం మాయరోగం వచ్చిందో మరి.
<chuckles>
చచ్చిపోతున్నారు, ఎక్కడుంటే ఎక్కడైనా చూసి చచ్చిపోతారు, ఏంటో మరి అర్థం అవుతుంది.
అబ్బో!
అన్నీ వచ్చేస్తాయి తుమ్ములు పిత్తులు.
మరి ఆ దుమ్ము దుమ్ము ఎట్టుంది? ఆ బొబ్బస్కాయ మొత్తం దుమ్ము పడుతుంది చూడు. నువ్వు దాన్ని కదిలియొద్దు కొంతసేపు అని చెప్పినా నేను. వినవు కనకమ్మ నువ్వు నా మాట.
కనకమ్మ ఇదేంటిది ఏడుంది? ఇదేంటిది ఇక్కడుంది?
అవి నువ్వేం ముట్టుకోకు.
ఆహా, ఏంటిదని అడుగుతున్నా, నేనేం ముట్టుకోవట్లేదులే కానీ.
ద్రాక్ష పళ్ళు
ఓ మరి ఎందుకు ఎడబెట్టిను?
పెట్టాను ఫ్రిడ్జ్లో పెడితే వద్దు నీకు తినడానికి తీసేయను.
పాడైపోతాయి, ఫ్రిడ్జ్లో పెట్టుకో. ఎందుకు అక్కడ బట్ట తీసేసిర్రా? పైనది కప్పింది, పైన కప్పింది.
బట్ట ఎందుకు తీసాను?
మరి అక్కడ ఉండాలి ఆ క్లాత్, అది మొత్తం.
ఏమీ లేదు ఇక్కడ. ఆ డబ్బా కూడా ఒకసారి తీసేయి, నువ్వు ఎక్కి ఆ డబ్బా తీసేయి, చిరాగ్గా ఉంది.
ఆహా, అక్కడ క్లాత్ ఉండాలి అంటున్నా.
లేదు డబ్బా మూత లేదు,
తీసేసిండ్రా? ఇటు సైడ్ బాగా సెట్ చేసినావు ఈ బోర్డు అవన్నీ అడ్డు పెట్టి.
నేనే పెట్టు.
నిన్న ఈ బట్టలు మొత్తం సర్దుకుంది.
ఫ్యాన్స్ ఇచ్చి
పెడుతున్నావు ఫ్రిడ్జ్ ఆన్లో పెట్టట్లేదా?
పెట్టాడు కదా.
అదే పెడుతుండు.
అస్తమో తెల్లవు 2 ఫోన్లు 3 ఫోన్లు ఛార్జింగ్లుగా సరిపోతున్నాయి.
ఓర్ మరీ అట్లా ఆపకు, పెడుతుండు ఫ్రిడ్జ్.
అసలు అమ్మ ఎవరు బతుకులు వాళ్ళు బతికితే చాలు, ఎవరు ఎవరి ఇంట్లో వాళ్ళు ఉంటే గొడవ. ఏమన్నా అంటే మళ్ళీ బొకాలు మడుచుకుంటాలో పెట్టనిచ్చింది కదా, మళ్ళీ అపనింద వస్తుంది. ఎందుకు వచ్చింది?
నిన్నటి నుంచి ఫ్రిడ్జ్ ఆన్లో లేదు.
లేదులే పొద్దునే పెట్టు.
పొద్దునేనా? మరి ఎందుకు అది రావట్లా?
ఏం రావట్లేదు,
అదే గ్యాస్ అసలు రావట్లేదు ఏంది మరి?
ఇప్పుడే పెట్టాడేమో మరి, ఇప్పుడేగా తెల తీసాడు.
ఫ్రిడ్జ్ ఆన్లో పెట్టకపోతే చట్నీలన్నీ పాడైపోతాయి చూడు.
అవును
నీ ఇష్టం.
టైం ఎంత అయింది?
10:30.
అంతే.
ఒక చెయ్యేసి వాడు ఇంకా చెయ్యి వేయట్లేదు అసలు. నేను చెప్పాను ఒకసారి దీన్ని చెట్టు చేయమ్మ దానికి అని చెప్పాను. ఓకే సరే వద్దంటే చేస్తున్నాడు పనులు. నాలుగేళ్ళు నోట్లోకి వెళ్తే ఎవరికైనా అంతే. రేపు వెళ్ళిపోతాం రేపు వెళ్ళిపోతాం అంటున్నాడు. తిండి ఇవాళ బయట తెచ్చుకు తింటాం. మంచిగా ఉంటే డెకరేషన్ లేపుతాను నేను. బాగానే ఉందా?
హ్మ్. నిన్న అన్ని బట్టలు సర్దబట్టి బాగుందిలే నీట్‌గా.
రోజంతా సర్దేనమ్మా, చెయ్యి ఎంత నొప్పి చేస్తుందా?
అసలు ఆ బట్టలు తీయడం దేనికి చెప్పు?
అన్నీ ఏమన్నా దొరుకుతాయని ఒకటి, రెండు నీట్గా లేవు.
హ్మ్. హుహు.
నీట్గా లేని మనం తీస్తుంది.
హ్మ్.
ఎవరిదైనా ఒకటే అనేసి
హ్మ్.
ఇక్కడ ఇది కూడా సెట్ చేసాను.
హ్మ్.
ఏంటి ఊ అంటున్నావు?
అదే. పపాయ.
కాదు, బొప్పాయి సెట్ చేస్తానా?
ఆ! మరి ఇంకేంది?
వెనకాల గోడకి చిందులు పడకుండా.
ఓకే. ఓకే. biryani వండుతున్నావుగా పడకుండా.
దీన్ని చూస్తే పాముళ్ళు కనిపించేటప్పుడు పాముళ్ళు.
పాపం అన్నీ దాచిపెట్టుకోవాల్సొత్తుంది నువ్వు.
మరి ఏం చేస్తాం?
ఆంటీ. వస్తున్నా ఆంటీ. వచ్చాడా అతను? హ్మ్. నేను గ్రీన్ బావర్చి కాడ. ఆ! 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 సరే ఆంటీ. ఆ! పంపించండి మాట్లాడతా.